అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. మిథున రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
మీరు మిమ్మల్ని ప్రేమిస్తున్నారు అనుకుంటున్న స్త్రీ మీ దగ్గర కేవలం డబ్బు కోసం మాత్రమే ఉన్నారు. ఈరోజు ఆ స్త్రీ మిమ్మల్ని బయట షాపింగ్ అని తీసుకుని వెళ్ళి మీ దగ్గర ఉన్నటువంటి డబ్బులు మొత్తం అయిపోచేస్తారు. జాగ్రత్తగా ఉండండి. మీరు ఈరోజు సుబ్రహ్మణ్యాష్టకం పఠించడం ద్వారా మీకు నష్టాల నుండి మీరు తొలగించుకోగలుగుతారు. ఉత్తమమైనటువంటి రోజు అవుతుంది. ఈరోజు ఆర్థిక వ్యవహారాలు మీరు చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. కష్టించినంత ఫలితం మీకు దక్కుతుంది. కార్యక్రమాల ముందుకు సాగే విషయంలో కాస్త ఆలస్యం అనేది ఉంటుంది. నిర్ణయాల్లో తొందరపాటు అనేది తగదు. భార్యాభర్తల మధ్య కొన్ని అపోహలుంటాయి. వ్యాపారాలు, వాణిజ్యవేత్తలు అయితే కొత్త సమస్యలు ఎదుర్కొంటారు. ఉద్యోగస్తులకు పని ఒత్తిళ్లు సవాలుగా స్వీకరించాల్సి వస్తుంది. పారిశ్రామికవేత్తలు, చిత్ర పరిశ్రమ వారికి కొత్త సమస్యలు అయితే వస్తాయి. రాజకీయవేత్తలు పదవులు వదులుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. విద్యార్థులకు గందరగోళమే. ఇక మహిళలు కుటుంబ సభ్యుల సలహాలు స్వీకరించటం మంచిది. పసుపు రంగు దుస్తులను దానం చేయటం ద్వారా, విష్ణు సహస్రనామ పారాయణ చేయటం ద్వారా వారికి మేలు కలుగుతుంది. ఈ రోజు మరి ఆర్థిక పరిస్థితి కూడా మెరుగ్గా అవుతుంది. సన్నిహితులతోటి మనోగతాన్ని తెలుసుకుంటారు. పలుకుబడి పెరుగుతుంది. భూములు, వాహనాలు కొనుగోలు చేస్తారు. కొన్ని సమస్యలను చాకచక్యంగా పరిష్కరించుకుంటారు. వ్యాపారస్తులు తగిన పెట్టుబడులతో ముందడుగు వేస్తారు. ఉద్యోగులు సహోద్యోగులతో ఉత్సాహంగా గడుపుతారు. రాజకీయవేత్తలకు అనుకోని పదవులు రావచ్చు. కళాకారులు, క్రీడాకారులకు శుభవార్తలు అందుతాయి. విద్యార్థులు కోరుకున్న అవకాశాలు పొందుతారు. మహిళలకు విశేష గౌరవం అందుతుంది. శ్రీరామ స్తోత్రాలు పఠించడం ద్వారా మేలు కలుగుతుంది. ఈ రోజు మీకు ఆదాయం కూడా పెరుగుతుంది. సన్నిహితులతో తగాదాలు సైతం పరిష్కారం అయ్యే విధంగా ఉన్నాయి. మీరు ప్రయత్నించాల్సి వస్తుంది. ఆలోచనల అమల్లో మరి ఆటంకాలు అనేవి తొలగిపోతాయి. బంధువుల నుంచి మీరు ఈ రోజు శుభవర్తమానాలు అందుకుంటారు. వాహన సౌఖ్యం అందుతుంది. విలువైన వాహనాలు కొనుగోలు చేయడం కోసం ప్రయత్నాలు జరుగుతాయి. వ్యాపారస్తులు, వాణిజ్యవేత్తలు సొంత ఆలోచనలు అమలు చేస్తారు. ఉద్యోగస్తులు విధుల్లో మరింత ప్రగతి సాధించడం జరుగుతుంది. రాజకీయవేత్తలకు ఒత్తిళ్లు అనేవి తొలగుతాయి. చిత్ర పరిశ్రమ వారు, వైద్యులు మరి ఈ రోజు ఇబ్బందులు అనేవి తొలగించుకునే విధంగా ప్రయత్నాలు చేస్తారు. విద్యార్థులకు మరింత ఉత్సాహం ఉంటుంది. మహిళలకు సోదరుల ద్వారా ధన లాభాలు అయితే ఉంటాయి. మరి ఈరోజు దుర్గామాతను పూజించడం ద్వారా మరియు కనకదుర్గా స్తోత్రాలను పఠించడం ద్వారా వీరికి మేలు కలుగుతుంది. ఉన్న దోషాలు సైతం పరిహారం అయిపోతాయి. అనుకున్న కార్యాలు అనుకున్న విధంగా సాగుతాయి. ఆకస్మిక ప్రయాణాలు చేసేటప్పుడు జాగ్రత్త వహించండి. ఆదాయం కంటే ఖర్చులు ఎక్కువగా ఉన్నాయి. స్నేహితులతోటి అకారణంగా విభేదాలు జరగకుండా చూసుకోవాలి. ఆరోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతున్నటువంటి వ్యక్తులు మీరు ఈరోజు జాగ్రత్తగా డాక్టర్ని సంప్రదించాల్సి వస్తుంది. తగిన మందులను సేకరించాలి. యోగా, వ్యాయామం ప్రారంభించాలి. మరియు సరైనటువంటి నిద్ర వారికి చాలా అవసరం. లక్కీ సంఖ్య 92, లక్కీ కలర్ బంగారు, పరిహారంలో ఈరోజు మరి రామాలయాన్ని దర్శించి శ్రీరామనామ స్మరణము చేయాల్సి వస్తుంది. మరి ఈరోజు మరి 11 మంది పేదలకు అన్నదానము చేయండి, మీకు మేలు కలుగుతుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.